సుబ్రహ్మణ్య వ్రత కథ దక్షిణ భారతంలో సుబ్రహ్మణ్యుని విశేషంగా ఆరాధిస్తారు ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజు దేవాలయంలో సుబ్రహ్మణ్యుని ప్రత్యేక పూజలు జరుగుతాయి విశేషించి మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవడం ఆనవాయితీ డిసెంబర్ ఏడు శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్కందోత్పత్తి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం మహాభారతంలో స్కందోత్పత్తి ప్రస్తావన శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్యస్వామిని కుమారస్వామి కార్తికేయుడు స్కందుడు షణ్ముఖుడు మురుగన్ గుహుడు అనే పేర్లతో కొలుచుకుంటూ ఉంటాము సుబ్రహ్మణ్యుని ఆరాధనకు ద్రావిడ సంప్రదాయంలో విశిష్ట స్థానముంది సుబ్రహ్మణ్య షష్ఠినే చంపాషష్ఠీ ప్రవార షష్ఠీ సుబ్బరాయుడు షష్ఠీ స్కందషష్ఠీ అని కూడా అంటారు కవిత్రయంగా పేరుగాంచిన నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ రచించిన మహాభారతంలోని అరణ్యపర్వంలో స్కందోత్పత్తి గురించిన వివరణ ఉంటుంది స్కందోత్పత్తికి నాంది ఇలా పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు అప్పుడు బ్రహ్మదేవతలతో మహాబలశాలి అయిన తారకాసురుని వధించగల సమర్థుడు శివపార్వతులకు జన్మించబోయే పుత్రుడు మాత్రమే కాబట్టి మీరందరూ శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి వారికి కలుగు పుత్రుడే తారకాసురుని సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పాడు శివపార్వతుల కళ్యాణం దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ప్రణయానందగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు పరమశివుని దివ్యతేజం అగ్నిదేవుడు పావురం రూపంలో రావడం గమనించిన పరమశివుడు తన దివ్యతేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు అగ్నిదేవుడు దానిని భరించలేక ఆ దివ్యతేజమును గంగానదిలో విడచిపెడతాడు ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది ఆ రుద్ర తేజమును వారు భరించలేక వెల్లు పొదలలో విసర్జిస్తారు అప్పుడు ఆ దివ్య తేజస్సు నుంచి ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు అంతట షట్కృత్తికలు ఆ బాలునికి పాలిచ్చి పోషించారు ఆరు నుంచి ఒకేసారి పాలు తాగడానికి ఆరు ముఖాలు ధరిస్తాడు సుబ్రహ్మణ్యుడు అందుకే సుబ్రహ్మణ్యని షణ్ముఖుడని పేరు వచ్చింది షణ్ముఖుని అక్కున చేర్చుకున్న కుమార సంభవం గురించి తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు ఆ బాలుడు గంగాగర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని షట్కృత్తికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఇంకా ఆరుముఖాలు కలిగి ఉన్నందున షణ్ముఖుడని కార్తీకేయుడని అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని సుబ్రహ్మణ్యస్వామి అని రకరకాల పేర్లతో పిలుస్తూ కొలుచుకోసాగారు తారకాసురునిపై సమర శంఖం కారణజన్ముడైన ఈ బాలుని పార్వతి పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమిస్తారు పరమేశ్వరుడు సూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుని దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు తారకాసుర సంహారం సర్వశక్తిమంతుడైన కుమారస్వామి నెమలి ఆరు ఆరుముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షససేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి చేసి భీకర యుద్దంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు దేవసేనతో వివాహము సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహము జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం ఈ రోజున శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవములు సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు పరమపవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున స్కందోత్పత్తి కథను విన్నా చదివినా అవివాహితులకు వివాహం జరుగుతుంది సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుంది అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్య భాగ్యం చేకూరుతాయి ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి